హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad అండి. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోవడం, దీనితో పాటు పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి డ్యూటీ కూడా ఉంటుందండి. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి డ్యూటీలు ఉన్నాయి, సపోర్టింగ్ డైపర్ డ్యూటీలు ఉన్నాయండి. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఇక్కడే ఉండి చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు అలా ఉండి చేసుకోవాలి. ఫ్యామిలీ తోటి కాదండి, ఫ్యామిలీ తోటి భార్యాభర్తలు అయితే ఇద్దరు కాదు, భార్యాభర్తలు వచ్చినా సరే విడివిడిగానే డ్యూటీకి ఉంటుంది. భర్తకు ఒక ఇంటికి పంపించినా భార్యను ఒక ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరికి కంబైన్డ్ డ్యూటీలు అయితే, ఇద్దరికి భార్యాభర్తలు ఒకే చోట అయితే మాత్రం కొంచెం సాలరీ కూడా తక్కువ ఉంటుందండి. ఫీమేల్ లేడీస్కే డ్యూటీలు ఉన్నాయి. ప్రస్తుతానికి నేను చెప్పేది లేడీస్ గురించి కాబట్టి ఇక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. డైపర్ సపోర్టింగ్ డ్యూటీలు ఉన్నాయి. టోటల్ బెడ్ మీద ఉన్న పేషెంట్లన్నీ చూసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, time to time medicines ఇవ్వడం, అట్లాంటి వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు.